Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా రైటర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా స్టోరీస్ని అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. కొంతమంది కాపీ చేసి వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నాడు. దయచేసి మీరు అలా చేసినట్లయితే నాకు ఇన్ఫార్మ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఆయన కష్టం కాబట్టి కేవలం ఆయనకు సంబంధించింది. అలా కాపీ చేయడం చాలా నేరం కదా. సో మీరు ఎక్కడైనా చూస్తే నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు ఎనిమిదవ భాగం. మను కన్నీటి సాక్షిగా తన మెళ్ళో మూడు ముళ్ళు పడిపోయాయి. బాబు, కుంకుమ తీసుకుని సూత్రాలకు పెట్టండి అని పంతులు గారు చెప్తే, అమ్మా మీరు అబ్బాయి పాదాలకి నమస్కరించండి అన్నారు. అతను కుంకుమ పెట్టడం, వణుకుతున్న చేతులతో అతనికి పాదాలను తాకడం ఒకేసారి జరిగింది. మెడమీద అతని చేతుల స్పర్శ వెన్నులో వణుకు పుట్టిస్తుంటే అతని పాదాల స్పర్శ భయాన్ని కలిగిస్తుంది. పెళ్లిలో ఒక్కో తంతు జరుగుతుంటే ఇవన్నీ మన పెళ్లిలో ఇలా ఉండాలి అలా ఉండాలి అంటూ రామ్తో ఊహించుకున్న రోజులు గుర్తొచ్చి మనస్సు బాధతో మూలుగుతుంది మనస్వినికి. బిందెలో ఉంగరాలు వేసి తీయమన్నప్పుడు అతని చేతులు తగులుతుంటే భయంతో తలోంచుకుని అసలు చేతులు కిందకే పెట్టలేదు మను. ఏంటక్కా ప్రతిసారి బావగారే తీస్తున్నారు, ఇప్పటి నుండి డైప్ అయిపోకు అంటే, డౌన్ కాదే మనవరాలా, నా మనవడు ఎక్కడున్నా మహారాజే అని నవ్వుతుంది అరుంధతమ్మ. అతను విసుగ్గా వాళ్ల నానమ్మ వైపు చూశాడు. ఆవిడ దగ్గరకొచ్చి, అలా అంటే ఎలారా, పెళ్ళంటే ఇలానే ఉంటుంది, కాసేపు కూర్చో, ఇంకాసేపట్లో అయిపోతుంది అని చెప్తుంటే చిరాగ్గా అలానే కూర్చున్నాడతను. ఒక్కో తంతు పూర్తయిపోయి పెళ్లి కంప్లీట్ అయిపోయింది. ఈ పెళ్లికి వచ్చిన వాళ్లల్లో అతని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు మనుని చూసి అయ్యో పాపం అనుకుంటే, తెలియని వాళ్ళు కోట్ల ఆస్తికి వారసురాలైనందుకు మను అదృష్టాన్ని పొగుడుతున్నారు. అమ్మా, కార్యానికి ఈ రాత్రి ముహూర్తం ఉందన్నారని రాధి శారద అంది. లేదు శారద, మేం ఈరోజే బెంగుళూరుకి బయలుదేరి వెళ్ళిపోతున్నామని చెప్పింది అరుంధతి. అదేంటమ్మా బెంగుళూరు వెళ్ళడమేంటి అని కంగారుగా అడిగారు కిషోర్ శారద దంపతులు. నవ్వి, మేముండేది అక్కడే కదా కిషోర్ గారు, ఇక్కడి బ్రాంచ్లో ఏదో ప్రాబ్లం వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. కానీ అమ్మ ఇంత తొందరగా బెంగళూరు కంటే? అప్పుడే అక్కడికొచ్చిన అతను, చూడండి ఇప్పుడు కాకపోతే రేపైనా మనం వెళ్లాల్సిందే కదా, అలాంటప్పుడు ఎప్పుడు వెళ్తే ఏంటి, నాకక్కడ చాలా అర్జెంటు పనులున్నాయి, మీ అమ్మాయిని త్వరగా బయలుదేరమని చెప్పండి అని కంగుమన్న స్వరంతో చెప్పి వెళ్ళిపోతుంటే, ఏంటండి ఇది, ఇంత తొందరగా మనుని పంపించడమేంటి అని కంగారుగా అడిగింది శారద.
అతను వెనక్కి తిరగకుండానే, చూడండి, మీ అమ్మాయినెవరూ అక్కడ రాచి రంపాలు పెట్టట్లేదు. కూతురికి పెళ్లి చేశాక అత్తారింటికి ఖచ్చితంగా వెళ్లే తీరాలి. ఈ అన్నెసరీ మాటలన్నీ కట్టిపెట్టి ఇంకో వన్ అవర్లో ఫ్లైట్ ఉంది, do fast అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు అతను. ఏంటమ్మా నువ్వనేది? ఇప్పటికిప్పుడే నేను బెంగళూరు వెళ్ళిపోవాలా అని కంగారుగా అడిగింది వాళ్ళమ్మని మనస్విని. కన్నీళ్లతో, అవునమ్మా, అబ్బాయికి ఏవో పనులున్నాయంట, తొందర పెడుతున్నాడు. అదేంటమ్మా, వాళ్ళుండేది ఇక్కడ కాదా, బెంగళూరేంటి అని యశు అడిగితే, వాళ్ళ బిజినెస్ అంతా అక్కడి నుండే రన్ చేస్తారంట, మాకు కూడా ఈ విషయం ఇప్పుడే తెలిసింది అంది శారద. మను కన్నీళ్లతో, ఎలాగమ్మా, అక్కడ నాకెవ్వరు తెలుసని నాకు భయంగా ఉంది అంటే కళ్ళు తుడుస్తూ, చిచి భయమెందుకమ్మా, ఇక నుండి అది నీ ఇల్లు, మొదట్లో కొత్త కాబట్టి భయంగా ఉంటుంది, కానీ కొన్నాళ్ళు పోతే నువ్వు రమ్మన్నా రావు తెలుసా. ఇంత తొందరగా నిన్ను అంత దూరం పంపాలంటే నాకు బాధగానే ఉంది, కానీ తప్పదు. యశు ఏడుస్తూ, పోనీ నేను అక్కతో పడి కొద్ది రోజులు వెళ్తానమ్మా అంటే, వద్దమ్మా, వాళ్ళు పిలవకుండా వెళ్లడం పద్ధతి కాదు అంది శారద. అప్పుడే లోపలికొచ్చిన అరుంధతమ్మ, శారద అంతా రెడీనా? ఆ అయ్యిందమ్మా అంటూనే కన్నీళ్లు పెట్టుకుంటుంటే, చూడు శారదా, మను ఇక నుండి నా మనవరాలు, తన గురించి మీరేమీ భయపడకండి, మావాడికి కొంచెం కోపం ఎక్కువ, పైగా పెళ్లి పేరు చెప్పి నాలుగు రోజుల నుండి ఇంట్లోనే కట్టి పడేసినట్టుగా ఫీల్ అవుతున్నాడు. అది సరేనమ్మా, కానీ మమ్మల్ని కూడా కొద్దిగా అర్థం చేసుకోండి. ఉన్నట్టుండి అప్పగింతలంటే బంధువులు ఎందుకు ఏంటి అని లక్ష ప్రశ్నలు అడుగుతారు. కిషోర్ గారు వ్యాపారం గురించి మీకు తెలియంది కాదు, అందులో మా కంపెనీ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు అనడంతో ఇంకేమీ మాట్లాడలేకపోయారు కిషోర్ కూడా. పోనీ అమ్మమ్మ, అక్కతో పాటు నేను కూడా రానా? తప్పకుండా రా, కానీ ఇప్పుడు కాదు. ఈ గొడవలు, పెళ్లి వీటితో నీ ఎగ్జామ్ సంగతి పూర్తిగా మర్చిపోయావు. అవి కంప్లీట్ అయ్యాక మీ అక్క దగ్గర ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులుండు, సరేనా అంది అరుంధతమ్మ. అంతలో అమ్మగారు బాబుగారు పిలుస్తున్నారు, టైం అవుతుంది, వస్తున్నామని చెప్పు అని, కిషోర్ నా మీద నమ్మకముంచండి, అమ్మమను వెళ్దాం పదా అనగానే, నాన్న నాకెందుకో భయంగా ఉంది కళ్ళల్లో నీళ్లకి ఆనకట్ట వేస్తూ, ఎందుకురా భయం, ఇక్కడైనా నేను రెస్ట్రిక్షన్స్ పెడుతుంటాను, అక్కడైతే అలాంటివేమీ ఉండదు. ఇప్పుడు బాధపడుతున్నావు కానీ అక్కడికి వెళ్ళాక ఈ నాన్న అసలు గుర్తుండడేమో అనగానే ఆయన్ని హత్తుకుని ఏడ్చేసింది మను. ఏడవకమ్మా, నేనప్పుడప్పుడు వస్తుంటానుగా, ఓకేనా, పదమ్మా అని తీసుకెళ్లాడు. అప్పుడే వెళ్ళిపోవడమేంటి అని అడుగుతున్న అందరికీ సర్దు చెప్పి మనుని కారెక్కిస్తుంటే, ఇరవై ఏళ్లు కళ్ళల్లో పెట్టుకుని పెంచిన కూతురు ఇప్పుడు పరాయి మనిషిలా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంటే ముగ్గురి కళ్ళల్లోనూ బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
చిన్నప్పటి నుండి ప్రాణంగా పెరిగిన అక్క తనకి దూరంగా వెళ్ళిపోతుంటే ఏడుస్తూ ఆమెను చుట్టుకుపోయింది యశు. బాబూ, నీతో కొంచెం మాట్లాడాలి అంటూ పక్కకు తీసుకెళ్లాడు అతన్ని కిషోర్. జాగ్రత్త యశు, నీ అల్లరితో నాన్నని ఎక్కువ ఇబ్బంది పెట్టకు అంటే సరేనంది. అమ్మా మను, త్వరగా వెళ్ళాలి పద అంటూ బలవంతంగా తీసుకెళ్తుంటే అందరి కన్నీటి వీడ్కోలు మధ్య కారులో కూర్చోగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా కారు కదిలి వెళ్ళిపోయింది. అతని పక్కనే కూర్చున్న మనుకి అతను కాలుస్తున్న సిగరెట్ వాసనకి కడుపులో తిప్పినట్లు అవ్వడంతో, దానికి తోడు అతన్ని చూడాలంటేనే ఏదో తెలియని భయంగా ఉండడంతో విండోలో నుండి బయటకు చూస్తూ కూర్చుండిపోయింది. వీళ్ల కోసం స్పెషల్గా అరేంజ్ చేసిన హెలికాప్టర్లో కూడా అతన్ని చూసే ధైర్యమే చెయ్యలేకపోయింది మనస్విని. బెంగుళూరు కేవలం హై క్లాస్ పీపుల్ మాత్రమే నివాసం ఉండే ఏరియాలో ఒక పెద్ద బిల్డింగ్ ముందు హెలికాప్టర్ ఆగింది. ముందే అరుంధతమ్మ ఫోన్ చేసి చెప్పడం వల్ల అక్కడ ఇరుగు పొరుగు వాళ్ళు, బిజినెస్ ఫ్రెండ్స్ అందరికీ వచ్చున్నారు. కారులో నుండి అతనితో పాటు దిగిన మనుని అసలు పట్టించుకోకుండా అతను లోపలికి వెళ్ళిపోతుంటే, అతను లోపలికి అడుగు పెట్టబోతుండగా ఒక్క నిమిషం అంటూ ఇద్దరినీ గుమ్మంలోనే నిలబెట్టి తెలిసిన వాళ్లతో హారతిప్పిస్తుంది అరుంధతమ్మ. అప్పటికే కోపంలో ఉన్న అతను చేత్తో ఆ హారతి పళ్ళాన్ని విసిరి కొట్టగానే అదెక్కడో దూరంగా పడిపోయింది. రేయ్, ఏం చేస్తున్నావ్ అని కంగారుగా అరుంధతమ్మ అడిగితే అతను కోపంగా మెళ్ళో ఉన్న పూలమాలని విసిరికొట్టి, నీకు తెలుసు కదా నాకిలాంటివన్నీ నచ్చవని అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ సౌండ్కి మొదటిసారిగా మను చెవుల్లో కంగుమన్న అతడి గొంతుకి భయపడిపోయిన మను చెవులు మూసుకుని బిగుసుకుపోయింది. అతను విసిరేసిన పళ్ళెం పెద్ద శబ్దం చేస్తూ కిందపడి గుండ్రంగా తిరుగుతుంటే అప్పటికే బిక్కచచ్చిపోయిన అదురుతున్న గుండెల్ని అరచేత్తో పట్టుకుని మెల్లిగా తలపైకెత్తి చూసిన మనుకి అప్పటికే పైన గదిలోకి వెళ్తున్న అతని పాదాలు తప్ప ఇంకేమీ కనిపించలేదు. అదేం లేదమ్మా, వాడికి బిజినెస్లో ఏదో టెన్షన్ అని కవర్ చేసింది అరుంధతమ్మ. భయపడ్డావా మను అంటే ఆవిడ చేయి పట్టుకుని, నిజంగానే నాకు చాలా భయంగా ఉందండి అని బేలగా అంటుంది మనస్విని. చచ, భయమెందుకమ్మా, వాడి కొంచెం కోపం ఎక్కువ అంతే. నువ్విప్పుడు వాడి భార్యవి, వాణ్ణి చూసి అలా భయపడితే ఎలా, ఏడవకూడదు అంటూ కళ్ళు తుడిచింది. అయినా నన్ను అండి అంటున్నావేంటి? నేను నీకు అమ్మమ్మని, ఇక నుండి అలానే పిలవాలి సరేనా అని చెప్పి అక్కడున్న వాళ్లతో మిగతా పనులు చూడమని చెప్పి మనుని మరో గదిలోకి తీసుకెళ్లింది అరుంధతమ్మ. చూడమ్మా, స్నానం చేసి ఫ్రెష్ అవ్వు, ఇక్కడ నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి. ఈరోజు రాత్రికే మీ కార్యానికి ఏర్పాట్లు చేయిస్తున్నాను సరేనా అని చెప్పి వెళ్ళిపోతే కార్యమనంగానే కళ్లల్లో నీళ్లొస్తుంటే అంతలోనే ఒక వస్తువుని కొన్న తర్వాత దాన్ని వాళ్ళకి నచ్చినట్టుగా వాడుకుంటారు, ఇందులో తప్పేముంది? వంద కోట్లకు నన్ను నేనే తాకట్టు పెట్టుకున్నాను, ఇక ఈ శరీరం మీద జీవితం మీద నాకే హక్కు లేదు అని అనుకుంటుంటే అబ్బా, ఎప్పుడు చూసినా దూరం దూరం అంటావు. నీ వరస చూస్తుంటే పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ రోజు కూడా ముట్టుకోనిచ్చేలా లేవు మను అన్నున్నాడు రామ్. ఇదిగో, నువ్విలా పెళ్లి ఫస్ట్ నైట్ అంటే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతా. సారీ సారీ, ఇక అనంలే అని బుజ్జగిస్తూ రామ్ దగ్గరికి తీసుకున్న రామ్ మాటలు గుర్తొస్తుంటే, సారీ రామ్, ఇంకొద్దిసేపట్లో నీ మను పూర్తిగా నీది కాకుండా పోతుంది. నన్ను క్షమించు. నా మీద నాకే హక్కు లేనంతగా నన్ను నేనే అమ్మేసుకున్నాను అని గుండెలవిసేలా ఏడుస్తుంది మనస్విని. విన్నారు కదా ఫ్రెండ్స్, మను పెళ్ళైపోయింది. అతను వాళ్ళందరూ అన్నట్టు నిజంగానే రాక్షసుడిలాగే ఉన్నాడు. మరి నిజంగానే రాక్షసుడా? కనీసం అతన్ని చూసే ధైర్యం కూడా చేయలేకపోయింది మను. ఇంతకీ ఎవరతను? ఎందుకు పట్టుబట్టి మనుని పెళ్లి చేసుకున్నాడు అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ నచ్చినట్లయితే దయచేసి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన స్టోరీస్కి సరిగా ఫాలోవర్స్ అంటూ పెద్దగా లేరండి. దయచేసి లైక్స్ చేసి ఛానల్ని ప్రమోట్ చేయడానికి ట్రై చేయండి. Thank you.